హలో నమస్తే. ఏపీ మంత్రి nara lokesh అమెరికాలో పర్యటన చేస్తున్నారు. పర్యటన చేస్తున్న సందర్భంగా అక్కడ ఎన్ఆర్ఐలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ఆయనకు స్వాగతం పలుకుతూ మీటింగ్స్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్స్లో ఆయన ప్రసంగిస్తున్నారు. అమెరికా పర్యటనలో nara lokesh మాట్లాడిన మాటలు ఇవి అంటూ ఇక్కడ తెలుగుదేశం పార్టీ మీడియా ప్రధానంగా ప్రచురిస్తూ వస్తుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రధాన మీడియాలో ఈరోజు వచ్చిన వార్త ప్రకారం ఆంధ్రప్రదేశ్కు గడిచిన 17 నెలల్లోనే 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయనేది nara lokesh ఎన్ఆర్ఐలకు చెప్పిన మాట. 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని మేము కేవలం 17 నెలల్లో సాధించాం. మరొక 2-3 నెలల్లోనే వీటన్నిటిని గ్రౌండ్ చేయబోతున్నాం. 20 లక్షల మందికి ఉపాధి కల్పించబోతున్నాం అంటూ nara lokesh అక్కడ చెప్పారు. సో గడిచిన ఎన్నికల కంటే ముందు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీ 20 లక్షల మందికి ఉపాధి కల్పిస్తాము అని, వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పారు. బట్ 17 నెలల్లోనే 20 లక్షల మందికి ఉపాధి వచ్చేసింది అనేది nara lokesh అమెరికాలో చెప్తున్నమాట. ఒక 2-3 నెలల్లో అన్ని గ్రౌండ్ అయిపోతాయి, 20 లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది అనేది ఆయన చెప్తున్నమాట. ఓ ప్రభుత్వం, ఓ రాష్ట్రం 17 నెలల కాలంలో 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు సమీకరించడం అనేది ఖచ్చితంగా చిన్న విషయం కాదు. భారతదేశం ఆంధ్రప్రదేశ్ సర్కారుకు పిలిచి ఢిల్లీలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను సమక్షంలో పెద్ద సన్మానం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది. 20 లక్షల కోట్ల రూపాయలు అంటే ప్రతి నెల 1,00,000 కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు వస్తున్నాయంటే డెఫినెట్గా చిన్న విషయం కాదు. డెఫినెట్గా చిన్న విషయం కాదు. అంత గొప్ప అచీవ్మెంట్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు సాధించింది అనేది nara lokesh చెప్తున్నమాట. ఇటీవల విశాఖలో ఏర్పాటు చేసిన సమ్మిట్ సందర్భంగా కావచ్చు, సో అంతకుముందు nara lokesh విస్తృతంగా చేసిన పర్యటనల కారణంగా కావచ్చు, ఈ స్థాయిలో పెట్టుబడులు వచ్చాయనేది ఆయన చెప్తున్నమాట. దావోస్ పర్యటనకు nara lokesh, ముఖ్యమంత్రి చంద్రబాబు, పరిశ్రమల శాఖ మంత్రి భరత్ వీళ్ళంతా వెళ్ళారు. కానీ దావోస్ పర్యటనలో ఒక్కటంటే ఒక్క రూపాయికి సంబంధించిన ఎంఓయూ కూడా చేసుకోలేదు అనేది అప్పటి కఠోర వాస్తవం. సో దావోస్కి వెళ్ళేది ఎంఓయూలు చేసుకోవడానికి కాదు, జస్ట్ లైజన్ పెంచుకోవడం కోసం మాత్రమే అనేది అని అప్పుడు ప్రభుత్వం చెప్పిన మాట కూడా విన్నాం. సో దావోస్లో రూపాయి రాలేదు, కానీ 17 నెలల్లో 20 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి అనేది ప్రభుత్వం చెప్తున్నమాట. సో ఈ నంబర్ ఫ్యాన్సీ నెంబర్ ఒకటి ఉంది, ఆ నంబర్ చెప్దాం, ఆ నంబర్ చెప్పేసి మన మీడియాలో రాయించేసుకుందాం, 20 లక్షలు వచ్చేసాయి వచ్చేసాయని బొంబాటు చేసేద్దాం అనుకుంటే ఉపయోగం లేదు రాష్ట్రానికైనా, తెలుగుదేశం పార్టీకైనా, ప్రజలకైనా. 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడొచ్చాయి? ఓ శ్వేతపత్రం, ఓ వైట్ పేపర్, ఏ పరిశ్రమ ఎన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతోంది, ఏ పరిశ్రమ ఎంతమందికి ఉపాధి కల్పిస్తోంది, ఏ పరిశ్రమ ఎప్పటిలోపల ల్యాండ్ అవుతుంది, ఏ పరిశ్రమ ఎప్పటిలోపల తమకు సంబంధించిన కార్యక్రమాల్ని ప్రారంభించబోతోంది. 20 లక్షల మంది ఆయా కంపెనీల్లో పనిచేయడానికి కావాల్సిన స్కిల్డ్ యూత్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తయారు చేసి పెట్టిందా? స్కిల్ యూనివర్సిటీ అన్నారు, నియోజకవర్గానికి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇంకేదో అన్నారు, అవి ఇప్పటివరకు ప్రారంభమైనట్టు లేదు. సో వీళ్ళ కంపెనీలకు కావాల్సిన స్థాయిలో స్కిల్డ్ ఎంప్లాయీస్ని, స్కిల్డ్ పర్సన్స్ని రెడీ చేసి పెట్టిందా ప్రభుత్వం అనేది కూడా ఒక పాయింట్.
20 లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నామని చెప్తున్న మాట డెఫినెట్గా అది అబద్ధం కాకూడదని నేను కోరుకుంటున్నా. గవర్నర్ ప్రసంగంలో మేము ఆల్రెడీ 4 లక్షల మందికి ఉపాధి కల్పించామని చెప్పారు. ఎక్కడ కల్పించారని అడిగితే కల్పించబోతున్నాం, అది పొరపాటున కల్పించామని గవర్నర్ స్పీచ్లో రాశామని nara lokesh వివరణ ఇవ్వడం కూడా చూసాం. సో ఇది కూడా అటువంటి వివరణ ఏమైనా ఇస్తారా, లేకపోతే నిజంగానే 20 లక్షల మందికి వచ్చే 2-3 నెలల్లో ఉద్యోగాలు కల్పించబోతున్నారని ప్రభుత్వం చెప్పాలి, nara lokesh చెప్పాలి. సేమ్ టైం ఆ కంపెనీలు ఏంటి, ఎక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి, ఎప్పుడు ఒప్పందాలు జరిగాయి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అదర్వైజ్ గడిచిన 5 ఏళ్ల కాలంలో గత ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి, ప్రస్తుత మంత్రి nara lokesh, జనసేన అధినేత, భారతీయ జనతా పార్టీ వీళ్ళంతా కలిసి మాట్లాడుతూ వచ్చిన మాట 15 లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేశారు, 14 లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేశారు. ఇవి మనకు తెలిసినవే. ఇవి కాకుండా ఇంకెంత అప్పులు ఉన్నాయో తెలియదు. ఇవి కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన బిల్స్ రూపంలో ఇంకో లక్ష, 1.5 లక్షల కోట్లు ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ ఒక శ్రీలంకలాగా మారిపోబోతోంది. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి దారుణంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీస్తోంది అని ఎలక్షన్ క్యాంపెయిన్లో కావచ్చు, ఎన్నికలకు 2 ఏళ్ళు 3 ఏళ్ల ముందు కావచ్చు చెప్తూ వచ్చింది కూటమికి సంబంధించిన పార్టీలు. ప్రధానంగా nara lokesh పాదయాత్ర అంతా పదే పదే అని చెప్తూ వచ్చిన మాట ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేశారు అని. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కనీసం రమారమి సగటున అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు అందరూ మాట్లాడిన దాని ప్రకారం చూస్తే 14 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి అనే మాట ఓపెన్గా ఆన్ రికార్డ్ మాట్లాడిన మాటలు ఉన్నాయి. సో అధికారంలోకి వచ్చిన తర్వాత 17 నెలల కాలంలో, 18 నెలల కాలంలో కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్, ఎన్డీఏ సర్కారే ఉన్న నేపథ్యంలో ఈ 14 లక్షల కోట్ల రూపాయల అప్పు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కడుంది అనేది తేల్చలేకపోయారు. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో చెప్తున్న మాట కానీ, కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా ఎంపీలకు చెప్తున్న సమాధానం రిటర్న్గా కానీ 7 లక్షల కోట్ల రూపాయలకు అప్పు దాటలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. బట్ చేసిన క్యాంపెయిన్ 14 లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పు జరిగింది అని, దానికంటే ఇంకా ఎక్కువే ఉండొచ్చు అని క్యాంపెయిన్ చేస్తూ వచ్చాం. సో అది రమారమి 7 లక్షలకు మించలేదు అనే విషయం మీరే చెప్తున్నారు అసెంబ్లీలో రెండు సందర్భాల్లో బడ్జెట్ని ప్రవేశపెట్టిన సందర్భంగా. సో ఈ బడ్జెట్ కాకుండా ఇంకేమైనా అప్పులు ఉన్నాయా, ఇంకేమైనా అప్పులు ఎక్కడైనా చేశారా, వాటిని కూడా ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పటివరకు చెప్పాల. 17 నెలల కాలంలో గత ప్రభుత్వం చేసిన అప్పులు 14 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ అనేది చూపించలేకపోయింది సర్కార్, అక్కడ ఇక్కడ అధికారంలో ఉంది. సో ఇప్పుడు 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయని చెప్తున్నారు. ఈ పెట్టుబడులకు సంబంధించిన 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించిన నంబరు, మీరు 14 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసింది గత ప్రభుత్వం అని చెప్పిన నంబరు సేమ్ సిమిలర్గా ఉండకూడదు. అది ఎలా అబద్ధమైందో ఇది ఎలా అబద్ధం కాకూడదు. దానికి సంబంధించిన వివరాలు ఎలా మీరు ఇప్పటికీ చెప్పట్లేదు అధికారంలోకి వచ్చిన తర్వాత, దీనికి సంబంధించిన వివరాలు కూడా చెప్పకపోతే ఇది కూడా అటువంటి నంబరే అని అనుకుంటారు. కాబట్టి దీనికి సంబంధించిన 20 లక్షల కోట్ల పెట్టుబడులు ఎక్కడికి వచ్చాయనేది చెప్పాల్సిన అవసరం ప్రభుత్వం పైన బాధ్యత ఉంది, చెప్పాల్సిన అవసరం ఉంది.
అదర్వైజ్ గాలి మాటలుగానే ఉంటాయి, అదర్వైజ్ రాజకీయ విమర్శల తరహాలోనే ఉంటాయి. ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం, ఒక next generation leadership, Nara Lokesh లాంటి వ్యక్తి ఈ రకమైన మాటలు మాట్లాడితే వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని ప్రజలు భావించే పరిస్థితికి వస్తే ఆయన రాజకీయ భవిష్యత్తుకి అది మంచిది కాదు. కాబట్టి 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, దానికి సంబంధించిన వివరాలు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అప్పుల విషయంలో చేసిన తరహా తప్పుడు ప్రచారమే పెట్టుబడుల విషయంలో కూడా చేస్తే ప్రపంచం ముందు నవ్వుల పాలవుతాం. 20 లక్షల కోట్ల రూపాయలు స్టాండర్డ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో వచ్చాయంటే డెఫినెట్గా నేను ముందు చెప్పినట్టు ఎగ్జాజరేషన్ కాదు, కేంద్ర ప్రభుత్వం పిలిచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ని సన్మానం చేయాల్సిందే. If not మొత్తం దేశం ముందు ఆంధ్రప్రదేశ్ పరువు పోగొడుతున్నట్టే. మీరు గతంలో అధికారంలో ఉన్న సమయంలో ఓన్లీ విశాఖపట్నంలోనే 8 లక్షలు 9 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని చెప్పారు. ఏమైందో తెలియదు పెట్టుబడులు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చి 10 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు వచ్చాయంటూ విశాఖ సమ్మిట్లో చెప్పింది. అవి ఏమైపోయాయో తెలియదు. ఇప్పుడు మీరు వచ్చి 20 లక్షల కోట్ల రూపాయలు 17 నెలల్లో అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే వచ్చే మిగతా ఇంకా మీకు మిగిలి ఉన్న నెలలతో కలిపితే ఇంకా మిగిలి మీకు ఎంత ఉన్నాయి, ఇంకో 47 నెలలు ఉన్నాయి. ఈ 47 నెలల్లో మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 43 నెలలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకొస్తారో, 1/3 పూర్తయింది, ఇంకా రెండంతుల మీరు అధికారంలో ఉంటారు. అంటే ఇంకొక 20 లక్షలు 20 లక్షలు కలిపితే ఇంకొక 40 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు సాధించబోతున్నారు. అంత స్పీడ్గా ఉన్నారు మీరు. మొత్తం 5 ఏళ్ల కాలంలో ఒక 60-70 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోతున్నాయి. ఒక 60-70 లక్షల మందికి ఉపాధి కల్పించబోతున్నారు. ఈ స్పీడ్ చూస్తే సాధ్యమయ్యే పనైనా, వాస్తవం ఉందా, జనాలు నమ్మే పరిస్థితి ఉందా, ప్రభుత్వమే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. దీంతో పాటు 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల గురించి చెప్పిన మాటతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గడిచిన 17 నెలల్లో చేసిన అప్పెంతో కూడా చెప్పండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గడిచిన 17 నెలల్లో ఏ మంగళవారమైనా ఆర్బీఐ దగ్గరికి అప్పుల కోసం పోకుండా ఉన్న రోజు ఉందా? ఏ మంగళవారమైనా ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి బాండ్స్ వేలం వేయకుండా ఉన్న ఒక్క మంగళవారం ఉందా? దాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదర్వైజ్ ప్రపంచం ముందు, దేశం ముందు ఏమంటాం, ప్రపంచం ముందు దేశం ముందు ఒక హాస్యగాలలా మిగిలిపోతారు.